హాయ్ అండి. మా బాపమ్మ చనిపోయిన విషయం అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన. అయితే ఇంకా దినాల రోజు అనమాట. మేమైతే దినాలు అంటాము తెలంగాణలో. అయితే ఏమేం చేస్తే ఎట్లా చేస్తారు అనేది చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా చూపించాలా అనుకోవద్దు, ఎందుకంటే ఎప్పటికైనా మా బాపమ్మది గుర్తుకు ఉంటుంది అన్నట్టు నేను వీడియో తీసిన అనమాట. ఏట్లు అనమాట, పిట్టకేయడం అంటారు అనమాట. పిట్టకేసేది ఏట్లు వేసినాం అనమాట. ఏట్ల మస్తు వాటర్ బాగా వస్తున్నాయి. ఇంకా ముందు రోజు 3 రోజులకు పోయినప్పుడు అయితే బాగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు కొంచెం తక్కువైనాయి. ఇంకా అందులోనే మా వాళ్ళు అందరు స్నానాలు ఇట్లా చేసుకొని వచ్చిర్రు అనమాట. పిట్టకు ముట్టిన తర్వాత మా అమ్మ వాళ్ళు తెల్లగా ఉన్నాయి వాటర్ అయితే మస్తు, ఏమంటారు, బాగా నీట్గా ఉన్నాయి అనమాట. ఇంకా అట్లా బాగా పోరగాళ్ళు ఇట్లా డ్యాన్స్లు వేసిర్రు పిల్లలు. ఇంకా తర్వాత ఇంకా పిట్టకేయడం అంటే ఎట్లా అంటే ఇంకా వాళ్ళకి ఏమేమి ఇష్టం అనేది అట్లా వేస్తారనమాట. మా బాపమ్మకైతే ఇంకా బగారా అన్నము, చనిపోయేదాకా కూడా వైట్ రైస్ అనేది తినకపోయేది. అరగదు నాకు, ఇది తినాలా అది తినాలా అనకపోయేది. బగారన్నమే ఇష్టంగా తినేదనమాట. బగారన్నము, మటను, చికెన్, ఒట్టి చేపలు, రోజుకొక ఎగ్గు, రోజుకొక అరటిపండు, రోజు గ్లాస్ పాలు, చాయ్ కంపల్సరీ. సాయంత్రం పూట మా అమ్మ దగ్గర పోయి చాయ్ పెట్టిన లక్ష్మి అని చాయ్ తాగేదనమాట. ఇంకా అట్లా అవన్నీ ఇష్టం అయినవి అన్నీ పెట్టిన తర్వాత కొంచెం ఇంకా కళ్ళు, థమ్సప్, కొంచెం మందు అట్లా చేస్తారనమాట. పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళకు అవన్నీ వాళ్ళ పాలు కాకులు చూసిర్రా ఎట్లా వస్తున్నాయో, వాళ్ళు అన్నీ రెడీ చేస్తుండగానే మీద తిరుగుతూనే ఉన్నాయి అనమాట. ఇష్టం ఉన్నోళ్ళు కొంచెం ఇట్లా ఎవరి మీద నన్ను ఎక్కువ ఇష్టం ఉంటే తొక్కులాడుతుంది అంటారు. మా బాపమ్మకైతే పెట్టగానే ముట్టినాయి, కాకులు వచ్చినాయి చూడురి. మేము ఆడ పెట్టి పక్కకు జరిగినాం అంతే. ఆగో ఎత్తుకొని ఉరికినాయి అప్పుడే. అసలు జర్రసేపు కూడా తొక్కులాడలే. మేము పిట్టకు ముడుతుందో ముట్టదో అనుకున్నాం అనమాట. అయితే ఇంకా జర మా బాబాయ్ కొడుకు పెళ్ళి కాలేదనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వాడు 1.5 ఇయర్ అప్పుడే మా పిన్ని చనిపోయింది. చనిపోతే ఆమెనే పెంచి పెద్ద చేసింది అన్నట్టు. వాని పెళ్ళి కాలే కదా, వాని మీద తొక్కులాడుతుంది అనుకున్నాం కానీ పాపం ఏం 90 పైన, 90 ఇయర్స్ పైన ఉంటుంది అనమాట. ఇంకేం తొక్కులాడలే. తొందరగా పిట్ట ముట్టిన తర్వాత వెళ్ళొచ్చినాం. పక్కకి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ జనాలు కనిపిస్తారు కదా, వాళ్ళు ఒక ఇట్లా యాదవ్స్ని కొంతమంది, మేము యాదవ్స్ కదా, గొల్లోళ్ళం అనమాట. అయితే మాకు ఏమంటారు, మమ్మల్ని ఏమంటారో నాకైతే తెలియదు, మమ్మల్ని అడుక్కునేటోళ్ళు అనమాట. వీళ్ళు మందెచ్చోళ్ళు అంటారు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళు ఇప్పుడు అడుగుతారనమాట మమ్మల్ని. అయితే ఇంకా 10,000 అడిగిరు అనమాట. 10,000 అడిగితే ఇంకా అటు ఇటు అటు ఇటు చేసి 7,000 8,000 ఇచ్చేసిండ్రు. ఇచ్చి ఇంటికి వచ్చినాం అనమాట మేము. వచ్చిన తర్వాత ఇక మా అమ్మ వాళ్ళు గుండు గిన్నె కొట్టించుకోవాలి కదా, మా బాపు మా కాకయ్య వాళ్ళు అవన్నీ చేసుకొని వచ్చేటప్పటికి ఇక మేము ఇంటి దగ్గర ఫోటోలు గిట్లా పెట్టినాం అనమాట. మా తాత ఫోటో, మా బాపమ్మ ఫోటో అనమాట.
మా తాత అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు. నేను 5 ఇయర్స్ 6 ఇయర్స్ ఉన్నప్పుడు 87లో చనిపోయిండు అనమాట. నేను 6 ఇయర్స్ ఉన్నా. నేను మా తాత చనిపోయినప్పుడు మా పెద్ద తమ్ముడు నేను ఇద్దరమే ఉన్నామన్నమాట. ఇగో మా చెల్లె ఇట్లా, మా చిన్న తమ్ముడు, మా చెల్లె, మా బాబాయ్ పిల్లలు ఎవ్వరు లేరు అన్నట్టు. నాకు కొంచెం కొంచెమే గుర్తుకుందనమాట. మా తాత బావిలో పడి చనిపోయిండు. అంటే ఇట్లా చిన్నగా ఉండేదన్నమాట తొవ్వ. అయితే వేరే వాళ్ళు ఎదురుగా ఆడోళ్ళు వచ్చిర్రు అనమాట. అయితే వస్తుంటే ఇట్లా పక్కకు జరిగిండు అన్నట్టు. పక్కకు జరిగి ఆ తొవ్వల జరిగేటప్పటికి ఇట్లా సోలినట్టు అయింది. ఇంకా అందులో పడి చనిపోయిండు అనమాట. ఇక అప్పుడు ఇక ఫోటోలు అప్పుడు మేము ఎప్పుడో అది ఎన్నడంటే 38 ఇయర్స్ ఏమో మా తాత చనిపోయి ఎన్ని ఇయర్స్ అయిందో మరి అప్పుడే అనమాట ఫోటోలు. ఇంకా అప్పటి నుంచి చిన్న చిన్న ఫోటోలు ఉండే, ఇప్పుడు సేమ్ ఫోటోలు చేయించారు అన్నట్టు ఇద్దరు. ఇక మా బాపమ్మ పెద్ద కర్మ రోజు అనమాట. ఇక మా చెల్లె నేను కలిసి ఇక ఫోటోలకు ఇట్లా అన్ని మా ఆయన స్టూల్ వేసిండు అక్కడ. ఇక వేసిన తర్వాత ఒక షాల్ వేసి మా బాబాయ్ కూతురు పెద్దామె నేను ఇద్దరం కలిసి ఇంకా వాళ్ళకు పువ్వులు గిట్ల పెట్టి పూలదండలు, ఇక పంతులు గిట్ల వస్తాడు కదా పూజ చేయడానికి 10 రోజులు కదా పెద్ద కర్మ రోజు. ఇక అవన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళు గిట్ల వచ్చేటప్పటికి అన్నీ రెడీగా చేస్తే పంతులు వచ్చి పూజ చేస్తాడు అన్నట్టు. ఇంకా అట్లా తర్వాత ఇక ప్రమిదలకు గిట్ల బొట్లు గిట్ల పెడుతున్నాం అనమాట. మా బాపమ్మకైతే మా మీద మస్తు ఇష్టం ఉండేది. మొత్తం కలిసి మేము ఇంకా మా బాపమ్మకి ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు అనమాట. బిడ్డ పిల్లల మీద ఉండేది ప్రాణం, కొడుకు పిల్లల మీద కూడా చాలా ఇష్టం ఉండేది అనమాట. ఇక మా బాబాయి మా కాకయ్య మా బాపు ఇద్దరు కలిసి పూజ చేస్తుండ్రు అనమాట. ఇక పంతులు వచ్చి ఇక పూజ చేస్తుండ్రు అన్నట్టు. మా తెలంగాణలో అయితే ఇట్లా చేస్తారనమాట దినాల రోజు. ఇంకా వాళ్ళు పంతులకి కూరగాయలు, బియ్యము, ఇంకా అవన్నీ రాగి చెంబులు, గ్లాసులు ఇవన్నీ పంతులు గారు రాసిరనమాట. ఇవన్నీ తీసుకొని వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఇక పూజ చేస్తుర్రు అన్నట్టు వాళ్ళకి. ఇంకా తర్వాత గోరి దగ్గర పోయినాం అనమాట. సమాధులు మా తాతది మా బాపమ్మది ఇద్దరిది అనమాట. ఇప్పుడు మా పెద్దక్క కడుగుతుంది కదా, అదేమో తాతది. ఇగో ఇప్పుడు నీళ్ళు పోసేది మా బాపమ్మది అనమాట. మా తాత కామ్రేడ్ అనమాట, స్వాతంత్ర సమరయోధుడు అన్నట్టు. అయితే అప్పట్లో ఇంకా సుత్తకొడవలి గుర్తులు అన్నట్టు పైన సమాధి కట్టి పైన సుత్తకొడవలి గుర్తు కూడా వేసి చూసిరా, అవన్నీ అట్లా చేసేదన్నమాట అప్పుడు. ఇక మా బాపమ్మ కూడా సేమ్ కట్టించినాం అన్నట్టు. కట్టించి కలర్ రెడ్ కలర్ కదా, కమ్యూనిస్టు పార్టీ అంటే రెడ్ కలర్ కాబట్టి కలర్ కూడా రెడ్ వేసినాం అన్నమాట. ఇంకేసి ఇక జెండాలు కూడా కట్టినాం. ఇక మేము అందరం అనమాట, అందరు రాలేదులే మా చుట్టాలు, మా పాలోళ్ళు, మేము కొంచెం మందిమే వచ్చినాం అనమాట సమాధి కాడికి. ఇక వచ్చి వాళ్ళకి ఇక మొత్తం గోరీలు ఇట్లా కడిగి రేపు అనగానే దినాలు రేపు అనగానే ఇంకా కలర్ ఇట్లా వేసిరనమాట. ఇంకా తర్వాత మళ్ళీ జర నీళ్ళు పోసి కడిగి ఫోటోలు పెట్టి మా పెద్దక్కేమో వాళ్ళ నాయన సమాధి కడుగుతుంది, మా చిన్నక్కేమో వాళ్ళ అమ్మ సమాధి. ఇద్దరు బిడ్డలు కాబట్టి ఇద్దరు కడుగుతున్నారు అనమాట. పూల దండలు ఇట్లా అలంకరణ చేస్తుండ్రు. ఇంకా అటు సైడ్ నిలబడ్డోళ్ళంతా మా పాలోళ్ళు అనమాట, అమ్మ వాళ్ళ పాలోళ్ళు, రెడ్డబోయిన వాళ్ళు అనమాట. ఇక మా చిన్నతల్లి చూసిర్రా ఎట్లా మొక్కుతుందో. తాతమ్మకు మొక్కు నానా అని అంటే ఇక మొక్కుతా ఉందనమాట అక్కడ నిలబడి. ఎక్కడ పోయింది నాన్న, తాతి ఏదిరా అంటే ఆర్చి పోయిందని చెప్తుంది అన్నట్టు. ఇగో సుత్త కొడవలి అంటే జెండా కడుతురు అనమాట. మా తాత కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర సమరయోధుడు కదా, ఇంకా బాపమ్మ కూడా సేమ్ అట్లనే కట్టిండ్రు. ఒక 6 ఇంచులు తక్కువ వేసి కట్టిర్రు అనమాట. గోరి రోడ్డుకే ఉంటుంది అనమాట అమ్మ వాళ్ళ పొలము చిలుక, ఇక రోడ్డుకే మెయిన్ రోడ్డుకే కట్టిర్రు. ఇక మా బాపు మా బాబ కాకయ్య ఇద్దరు కలిసి, మా కాకయ్య వాళ్ళ అమ్మ కాడ పూజ చేసిండు, బాపేమో వాళ్ళ అయ్య కాడ పూజ చేసిండు అనమాట. చేసి ఇద్దరు కలిసి ఇంకా దండం పెట్టుకున్నారు. నేనైతే ఇట్లా ఇవన్నీ పెట్టాలా వీడియోలు అయితే అని కామెంట్ అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు, ఎప్పటికీ గుర్తుండేటట్టు ఉండాలన్నట్టు. ఇక మా బాపు వీడియో తీయమ్మ మొత్తం పెట్టు అని ఇంకా ఫోన్ చేస్తూ ఉండు రోజు, నేను వీడియో పెట్టినామా అమ్మ పెట్టినామా అమ్మ అని. పెట్టలేదని చెప్పిన అనమాట. వీడియో తీనానా పెట్టాలి కంపల్సరీ, బాపమ్మది తాతది గుర్తుకుండాలనేసి అంటే ఈ వీడియో తీసిన అనమాట నేను. ఇంకా వాళ్ళకు కూడా అందరం సంతోషంగా ఉంటేనే కదా వాళ్ళ ఆత్మ కూడా శాంతించేది. ఇంకెన్ని రోజులైనా ఏడవలేము కదా, మర్చిపోవాలి. మరుపు అనేది సహజమే కదా ఎవరికైనా. మర్చిపోలేకుండా ఉంటే మనుషులు బతకలేరు ఎప్పుడైనా. ఇక్కడ నిలబడ్డోళ్ళంతా మా పాలోళ్ళు అనమాట, అమ్మ వాళ్ళ పాలోళ్ళు. తెల్ల బట్టలు వేసుకున్నారు కదా, కట్టె పట్టుకున్న మా కాకయ్య. ఇంకా ఆడ నిలబడ్డాయన లుంగి కట్టుకొని నిలబడ్డాయన మా బాప అన్నమాట. ఇంకా అక్కడ నిలబడి అందరు వాళ్ళ పాలోళ్ళంతా ఫోటోలు దిగిండ్రు. ఫోటోలు ఇట్లా దిగిన తర్వాత వెళ్ళిపోతురు అనమాట. ఇక పూలదండలు ఇట్లా వేసి పువ్వులు అందరం కలిసి పువ్వులు వేసినాము. ఇక కొబ్బరికాయలు కొట్టిండ్రు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతురు అనమాట. ఇంటికంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తురు. ఇక తర్వాత ఇక మేము కూడా మా మేనత్తలు మేము ఆడపిల్లలం అందరం కలిసి ఇంకా మళ్ళీ ఫోటోలు ఇట్లా దిగినాం అనమాట. గుర్తుకుండేటట్టుగా అంతే. మీరు బాధలు ఉన్నారా అసలు మీరు వీడియోలు తీసుకుంటురా అనేది అస్సలు అనుకోవద్దు, ఎప్పటికి గుర్తుంటుంది అన్నట్టుగా నేను ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే వీడియో తీసిరనమాట. తర్వాత ఇక మా అమ్మ కూడా ఇక వాళ్ళ అత్తకు మామకు ఇక అగరబత్తులు పెడుతుందనమాట. మా బాపమ్మకైతే మా అమ్మ అంటే మస్తు ఇష్టం ఉండేదనమాట. కొడుకుల మీద కంటే కోడల మీదనే ఎక్కువ ఇష్టం ఉండేది. మా చిన్నమ్మ కూడా వాళ్ళ పిల్లలు చిన్నప్పుడే చనిపోయింది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి కదా, ఇక అందరికీ భోజనాలు పెడుతున్నాం అనమాట. ఇంకా తెలంగాణలో అయితే కంపల్సరీ నాన్ వెజ్ పెట్టాలి. 3 రోజుల 3 వద్దులైనా దినాల నాడైనా కంపల్సరీ ఇక నాన్ వెజ్జే పెట్టాలి. ఆటలు కోస్తారు, చికెన్ తెస్తారు అనమాట. ఇంకా 3 రోజులకైతేనేమో ఒక యాటను కోసినాం, 20 కిలోలు చికెన్ తెచ్చిండ్రు. ఇక దినాల రోజైతే 4 యాటలు కోసిండ్రు, ఇక 10 కిలోలు ఎంతో చికెన్ తెచ్చిర్రు అనమాట. ఇగో ఇప్పుడు తినేటోళ్ళు మొత్తం అమ్మ వాళ్ళ పాలోళ్ళు అనమాట, రెడ్డబోయినోళ్ళు.
ఫస్ట్ పాలోళ్ళకే పెట్టాలట. పాలోళ్ళు తిన్న తర్వాతనే ఇంకా అందరు తినాలట. అందుకనే ఫస్ట్ వాళ్ళకి వడ్డించినాం అనమాట. ఇంకా వాళ్ళు అమ్మ వాళ్ళు కూడా అందరు కూర్చున్నారనమాట. కూర్చుంటే ఇక మేము ఆడపిల్లలమే వడ్డించినాం అన్నట్టు అందరికీ. ఇక్కడ సైడ్ ఇప్పుడు చూపించేటోళ్ళు మొత్తం రెడ్డబోయిన వాళ్ళు, అంటే అమ్మ వాళ్ళ పాలోళ్ళు అన్నట్టు. ఇక అందరికి వడ్డిస్తున్నాం అనమాట. ఇక ఈమె మా చెల్లె, మా బాబాయ్ పెద్ద కూతురు అనమాట, మా కాకయ్య కూతురు. ఇక వాళ్ళు లేచిన తర్వాత ఇంకా చుట్టాలు, పక్కనోళ్ళు, ఇక ఇంట్లో కూడా ఊళ్ళో కూడా కంపల్సరీ పిలవాలి కదా. ఇంటికి ఒకరైతే కంపల్సరీ వస్తారనమాట. ఊర్లో మొత్తం పిలవాలి. ఇంకా వాళ్ళు వచ్చిర్రనమాట. వచ్చిన తర్వాత ఇక వాళ్ళు తిన్నాక ఇక మా అక్క చెల్లెళ్ళ పిల్లలు, మా అత్త వాళ్ళ పిల్లలు అందరు కలిసి ఇంకా ఆడ కూర్చున్న కాడ కూర్చున్నారు. తర్వాత నిలబడి తిన్నారనమాట. ఇక వీళ్ళు వచ్చేసి అన్న వాళ్ళు అనమాట. మా అన్న, మా పెద్దత్త కొడుకులు ఇద్దరు, మా అన్న, ఇగో మా ఆయన, వీళ్ళంతా ఒకసారి కూర్చున్నారనమాట. మా ఎల్లేషు అక్కడ తిరుగుతుండు కదా, చేతులు వెనక పెట్టుకొని, మా బామ్మర్ది అనమాట. వాడే వడ్డించిండు ఇంతమందికి మటన్ అయితే మంచి ఒక్క తీరుగా వేసుకొచ్చిండు అనమాట. వానికి యాస్టెరాలు ఎంతసేపు వేసిండు, మొత్తం టోటల్ బంతికి మటన్ మొత్తం వాడేసి, నేను వేస్తా తీయక్క అనేసి. ఇక మా చిన్న తల్లి చూసిరా బెదిరిస్తుంది వాళ్ళ బామ్మర్దులను. ఇంకా తర్వాత నైట్ అనమాట. ఇది లైట్లు ఉన్నాయి కానీ టెంట్ వేసినాం కదా, లైట్ వెలుగు అనేది ఎక్కువ రాలేదనమాట. ఇంటికొకరు వస్తారు కదా, కూలోళ్ళు, ఊళ్ళో కూలోళ్ళు కదా సారీ, కూలపోళ్ళు, ఇంకా అందరు అనమాట వచ్చిర్రనమాట. ఇక నైట్ 9:30 10 అయింది అందరికి వడ్డిచ్చేటప్పటికి. ఇక అందరికి వడ్డిస్తున్నాం అనమాట మేమే. చీకట్లా కనిపిస్తలేదు సరిగా, టెంట్ ఉండేటప్పటికి లైట్ వెలుగు అనేది కరెక్ట్ రాలేదనమాట. ఇక మా మేనమామలు అక్కడ మామలు కూడా ఉంటారు అన్నమాట. వీళ్ళు వచ్చేసి మా బామ్మర్దులు అన్నట్టు, అంటే మా మామ వాళ్ళ కొడుకులే. అక్కడ వెనక సైడ్ ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు వాళ్ళు అనమాట. మా మామలు ఐదుగురు అనమాట. మా తాత వాళ్ళ మేనబామ్మర్ది కొడుకులు, వాళ్ళ పిల్లలు అనమాట. ఇగో ఇక్కడ వచ్చేసి మా అత్తలు అన్నట్టు. చీకటి ఉంది, కరెంటు పోయింది అనమాట అప్పుడుగా. అత్తలు కూడా ఉండాలి కదా వీడియోలో, వీడియో తీద్దామన్నట్టు ఇంకా వీడియో తీసిన అనమాట నేను. మొత్తం అసలు ఏం కనిపిస్తలేదు. ఊర్లలో ఎట్లుంటుంది, మన సిటీలో అయితేనేమో ఎక్కువ ఉంటాయి అనమాట. ఇక్కడేమో ఊర్లలో చాలా తక్కువ కదా, చిన్న చిన్న బుగ్గలే ఉంటాయి. కరెంటు పోయింది, అసలు ఏం కనిపిస్తలేదు. పాపం అత్తలు ఇక పండ్లు కనిపిస్తున్నాయి అంతే అత్తలకు. అదనమాట మా వీడియో.